Telecom రంగంలో ఉన్న అన్ని కంపెనీలకు దడ పుట్టించింది Jio. వచ్చి అతి తక్కువ కాలంలోనే ఎక్కువ మంది యాజమాన్యులను సంపాదించింది. అన్నీ ఫ్రీగా ఇస్తుండటంతో Jio వాడటానికి యజమానులను ఆసక్తి చూపించారు. ముఖేష్ అంబానీ నేతృత్వంలోని Jio ప్రకటించిన ఆఫర్ ఎన్నో సంచలనాలకు కేంద్ర బిందువు అయింది. Jio నెట్ కాల్స్ welcome ఆఫర్లో ఆల్ free అవ్వడంతో దేశవ్యాప్తంగా Jio సిమ్ముల కోసం జనాలు ఎగబడ్డారు. Jio sim దొరికితే చాలు అన్నంతగా సంతోషపడ్డారు. అయితే Jio సిమ్తో నెట్ అపరిమిత కాల్స్ ఎంజాయ్ చేస్తున్న reliance jio వినియోగదారులు సోషల్ మీడియాలో కనిపించిన ఓ పోస్ట్ చూసి షాక్ అయ్యారు. Welcome ఆఫర్లో భాగంగా నిర్దిష్ట కాల పరిమితి వరకు డేటా సర్వీసులు free అని Jio ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఫేస్బుక్, వాట్సాప్లో హల్చల్ చేస్తున్న ఓ పోస్ట్ వినియోగదారులను డైలమాలో పడేసింది, గందరగోళంలోకి నెట్టేసింది. reliance jio వాడుతున్న ఓ వినియోగదారుడికి 27,000 బిల్లు కంపెనీ నుంచి వచ్చినట్టు ఆ బిల్లులో ఉంది. కలకత్తాలో ఉంటున్న ఐనుద్దీన్ మొండెలకు Jio నుంచి వచ్చిన బిల్లులో 550 జీబీ వాడుకున్నందుకు గాను 27,000 పైగా వసూలు చేస్తున్నట్లు ఆ బిల్లులో ఉంది. అయితే ఈ బిల్లు ప్రస్తుతం దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో జోరుగా వైరల్ ట్రెండ్ అవుతోంది. దాంతో Jio ప్రతినిధులు ఎలా స్పందిస్తారో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.